ఈరోజు మనకి అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి వివిధ వింగుల్లో పనిచేస్తున్నటువంటి అటు ఎస్టాబ్లిష్మెంట్ కానీ, అన్న ప్రసాదం కానీ, భజంత్రులు కానీ, అలాగే అర్చకులకు సంబంధించిన రిలీజియస్ స్టాఫ్ కానీ వారు గత కొద్ది కాలంగా పనిచేస్తున్న విషయం, దాని మీద సంబంధించి వారి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి డైలీ వేజ్తో పనిచేస్తున్న ఉద్యోగులకు సంబంధించి ఎంక్వైరీ ఒకటి కమిషనర్ గారు నాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారు కొన్ని రోజులుగా వేతనాలు ఇవ్వట్లేదని, అలాగే వారి యొక్క పనిచేస్తున్నటువంటి దాని మీద ఒక ఉత్తర్వులు గతంలో ఇచ్చినటువంటి ఉత్తర్వుల మీద పరిశీలన చేయమని చెప్పి ఎంక్వైరీ చేయమని నాకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందండి. ఆ మేరకు ఈరోజు ఇక్కడ ఎంక్వైరీ చేయడం జరిగింది. అలాగే అన్ని సంఘ ఎవరైతే ఉన్నారో వివిధ శాఖల్లో పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా విచారణగా వేరువేరుగా పిలిచి వారి యొక్క స్టేట్మెంట్స్ అవి రికార్డ్ చేయడం జరిగిందండి. ఇవన్నీ కూడా తీసుకున్న తర్వాత మన ఈఓ గారు ఆల్రెడీ నాకు దీనికి సంబంధించిన సమాచారం తీసుకున్నాను. దీన్ని వాటి యొక్క పరిశీలన చేసి కమిషనర్ గారికి నా యొక్క రికమెండేషన్, అబ్జర్వేషన్స్ ఏం జరిగింది అనేది ఫ్యాక్చువల్ రిపోర్ట్ పంపడం జరుగుతుంది.
సార్, ఇంతకుముందు గతంలో ఇద్దరు ఈవోలు మారారు. అదే బాపతులు ఉన్నప్పుడు కూడా 10 నెలల నుండి జీతాలు లేక రోడ్డుకి ఉన్నారు సార్.
అదే కమిషనర్ గారు బహుశా ఈ సమస్యని ఒక పరిష్కారం కోసమే నాకు ఇచ్చినట్టున్నారు. అందువల్ల దీన్ని త్వరలోనే మనం ఇమీడియట్గా నేను చేసి పంపించడం జరుగుతుంది.
ఇద్దరు ఈవోలు కూడా ఇదే చెప్పి స్టేట్మెంట్ రాయించుకుని వెళ్ళిపోతున్నారు సార్. ప్రాపర్ ఎంక్వైరీ చేస్తున్నా తర్వాత ఏమి జరగట్లేదు.
అంటే గతంలో ఏం జరిగిందనే విషయం మీద ఉంటే కూడా ఇప్పుడు ఈవోలు డేటా దగ్గర తీసుకోవడం అనేది పంపడం జరుగుతుంది. అయితే కమిషనర్ గారికి మరి నివేదికని మనం పక్కాగా ఇచ్చిన తర్వాత దీని మీద కమిషనర్ గారి ఉత్తర్వులు ఏ మేరకు ఉంటాయి ఆ ప్రకారం వారికి చేయడం జరుగుతుంది.
సార్, వాస్తవానికి అయితే ఇప్పుడు 48 మంది ఉన్నారు. అంత స్టాఫ్ అవసరమా లేకపోతే లేదు సార్?
అంటే ఇప్పుడు ఈ శాఖల వారీగా ఎస్టాబ్లిష్మెంట్ ఒరిజినల్గా ఎంత ఉంది, క్యాడర్ స్ట్రెంత్ ఎంత, ఇక్కడ వర్కింగ్ నీడ్ ఏంటని ఇప్పుడు నేను పరిశీలన చేస్తున్నాను. అలాగే అన్నీ చూశాను. అలాగే రికార్డ్స్ వారీగా కూడా పరిశీలన చేసి వీరి యొక్క వాళ్ళు కూడా ఇచ్చే రిప్రజెంటేషన్ కూడా పరిశీలన చేసిన తర్వాత ఆ మేరకు అవసరమా లేదా అని దాన్ని బట్టి నిర్ధారించి కమిషనర్ గారికి ఫ్యాక్చువల్ రిపోర్ట్ పంపడం జరుగుతుంది.